కేంద్ర ప్రభుత్వం నగరాల్లో గ్రీన్ బెల్ట్లను అభివృద్ధి చేసే లక్ష్యంతో ప్రవేశపెట్టిన నగర్ వన్ యోజన పథకంలో భాగంగా మహబూబ్ నగర్ మయూరి పార్క్లో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా కొనసాగుతున్నాయని మహబూబ్ నగర్ జిల్లా అటవీ శాఖ అధికారి సత్యనారాయణ తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని అటవీ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా వనమహోత్సవానికి ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. జిల్లాలో అటవీ ప్రాంతాల్లో మైనింగ్కు సంబంధించి రెండేళ్లుగా ఎలాంటి అనుమతులు ఇవ్వలేదన్నారు. వన్యప్రాణుల సంరక్షణకు ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నామని, వాటి సంరక్షణ కోసం పద్నాలుగు సోలార్ పవర్ బోర్లు ఏర్పాటు చేశామన్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో పులుల సంతతి పెరిగిందని, అటవీ ప్రాంతాల్లో ఎలాంటి అక్రమాలకు పాల్పడినా కఠిన చర్యలు తీసుకుంటామని సత్యనారాయణ హెచ్చరించారు.
మనకు ఈకో టూరిజం అనేటువంటి కాన్సెప్టు డిపిఆర్ తయారు చేసి ఇవ్వమంటే కూడా ఇవ్వడం జరిగింది. మీరందరూ మనకు అప్పనపల్లి రిజర్వ్ ఫారెస్ట్లో మయూరి ఈకో పార్క్ ఉండింది ఆల్రెడీ. సో మయూరి ఈకో పార్క్లో మనం రకరకాల యాక్టివిటీస్ చేయడం వల్ల ఈరోజు పబ్లిక్ ఎంతో ఉపయోగపడుతుంది. అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పబ్లిక్ కానీ స్టూడెంట్స్ కానీ రెగ్యులర్గా వస్తున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒక స్కీమ్ పెట్టారు, నగరవన యోజన అని. ఈ స్కీమ్లో దాదాపుగా వంద పార్కులు ఇండియా వైడ్గా సెలెక్ట్ చేస్తే మనది ఒక పార్క్ అందులో.